మేసు వార్త మొదటి అధ్యాయము అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి అబ్రహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూధా తామారు నందు పెరెసును జరహును కనెను పెరెసు ఎస్రోమును కనెను ఎస్రోము అరామును కనెను అరాము అమ్మీనాదాబును కనెను అమ్మీనాదాబు నయస్సోనును కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను రాహాబు నందు బోయజును కనెను బోయజు రూతు నందు ఓబేదును కనెను ఓబేదు యషయిని కనెను యషయి రాజైన దావీదును కనెను ఊరియా భార్యగా నుండిన ఆమె యందు దావీదు సొలోమోనును కనెను సొలోమోను రెహబామును కనెను రెహబాము అబియాను కనెను అబియా ఆసాను కనెను ఆసా యహోషాపాతును కనెను యహోషాపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము ఆహాజును కనెను ఆహాజు హిస్కియాను కనెను హిస్కియా మనషేను కనెను మనషే ఆమోనును కనెను ఆమోను యోషియాను కనెను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో యోషియా యొకొన్యాను అతని సహోదరులను కనెను బబులోనుకు కొనిపోబడిన తరువాత యొకొన్య షయల్తియేలును కనెను షయల్తియేలు జెరుబ్బాబెలును కనెను జెరుబ్బాబెలు అబీహూదును కనెను అబీహూదు ఎలియాకీమును కనెను ఎలియాకీము అజోరును కనెను అజోరు సాదోకును కనెను సాదోకు ఆకీమును కనెను ఆకీము ఎలిహూదును కనెను ఎలిహూదు ఎలియాజరును కనెను ఎలియాజరు మత్తానును కనెను మత్తాను యాకోబును కనెను యాకోబు మరియభర్త అయిన యోసేపును కనెను ఆమెయందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనిపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు యేసుక్రీస్తు జన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రధానము చేయబడిన తరువాత వారేకము కాకమును ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకునటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు అను పేరు ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయూ జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకొని ప్రభూదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను